గురుగారు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము గుంటూరు జిల్లా పొన్నూరు నుంచి వచ్చామండి, దప్పలపూడి నుంచి.
ఓకే.
దేవుడి దర్శనం అయిపోయింది. ఈ లడ్డుకు జగన్ ప్రభుత్వం వచ్చినాక 2022 ఆగస్టు 3వ తారీఖు వచ్చాను. ఇక్కడ పరిస్థితులు ఈ లడ్లు చూసినాక ఇక్కడ రాకూడదు జీవితంలో అనుకున్నాను. జగన్ పోయేదాకా రాకూడదు అనుకున్నాను. ఆ దరిద్రం పోయినా కూడా రాలేదు. దేవుడు కరుణించాడు, అయ్యా నువ్వు రామాక అప్పుడే మంచి లడ్డు మంచి ప్రసాదం నీకు అన్నీ కనికరిస్తాను, ఉండమంటే ఉన్నట్టున్నాను ఇప్పుడు దాకా, అందుకే ఇప్పుడు వచ్చినట్టున్నాను.
ఓకే.
ఈ లడ్డు చూసారా ఎంత హాయిగా ఉందో, కిలోమీటర్ వచ్చింది వాసన. ఈ లడ్డుకి గత ప్రభుత్వం లడ్డుకి ఎంత తేడా ఉందో తెలుసా అండి? ఇది చాలా స్మూత్ గా ఉండిద్ది, అది గట్టిగా కొవ్వులతో తయారు చేసిన చేపల నూనెలతో తయారు చేసిన లడ్డు అండి.
ఓకే.
అది కనబడుతుంది, లడ్డులోనే తెలిసిపోతుంది కమ్మని లడ్డుతో.
ఓకే.
దేవదేవుడితో పెట్టుకున్నారండి, నాశనం అయిపోతారు.
ఓకే.
దేవదేవుడితో పెట్టుకున్నారన్నమాట.
గురుగారు అసలు అంటే శ్రీవారి మహాప్రసాదం అయినటువంటి లడ్డూలో కల్తీ జరిగిందనగానే మీకు ఏమనిపించింది?
చాలా చాలా బాధేసిందండి, మామూలుగా చాలా బాధేసింది. ఇలాంటి తప్పుడు ఎదవల్ని మళ్ళీ ఎప్పుడు ఎన్నుకోకూడదు. ప్రజలు గొర్రెల్లాగా ఉండమాకండి, సింహాల్లాగా ఉండండి. దేవుడితో పెట్టుకోవద్దు ఎవరైనా సరే. బాబు గారు లాంటి వాళ్ళే ఇలాంటి గొల్లకి న్యాయం చేయాలంటే ఆయనే చేయగలడు
ఓకే, ఇదేంటి అసలు ఈ లడ్డూలో కల్తీ మన సనాతన ధర్మం మీద జరుగుతున్నటువంటి కుట్రగా మనం భావించవచ్చు అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా అండి. ఈ ప్రతి ఒక్కరు కూడా చాలా మంది సనాతన ధర్మాన్ని వెన్నుపోటు పొడుస్తున్నారు, అన్యాయంగా చేస్తున్నారు. ఈ గవర్నమెంట్ కూడా సూచి చూడనట్టు వదిలేస్తున్నారు. ఈ మన పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా సనాతన ధర్మం మీద జనం కూడా పోరాడాలి. ఎంతసేపటికి నాయకులు వచ్చి అడగాల, మనం కూడా పోరాడాలి, గట్టిగా పోరాడాలి. సనాతన ధర్మం చాలా గొప్పది, దాన్ని అవలంబించాలి, దాన్ని ఫాలో అయితే మన సనాతన ధర్మం ఎప్పుడు గొప్పగానే ఉంటుంది.
గురుగారు ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఓం నమో వెంకటేశాయ. మాది ఈస్ట్ గోదావరి, అమలాపురం.
ఓకే, స్వామివారి దర్శనం అయిందా?
బాగా అయింది.
గురుగారు ఇక్కడ ప్రభుత్వ ఏర్పాట్లు, ప్రభుత్వ వస్తువులు, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం ఏర్పాటు చేసినటువంటి వస్తువులు ఎలా ఉన్నాయి?
వసతులు అన్నీ బాగున్నాయండి. గతం కన్నా ఇప్పుడు చాలా బాగున్నాయి.
ఓకే, లడ్డు రుచి ఎలా ఉంది?
గతం కన్నా లడ్డు రుచి కూడా బాగుంది.
ఓకే, గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
గతంలో ఒక చేసిన ఏదో 2 days 3 days ముందు చేసినట్టు అనిపించింది ఆ లడ్డు ఆరిపోయి. ఇప్పుడు ఫ్రెష్గా చాలా మెత్తగా ఉంది. అప్పుడైతే మీకు మేము చూసే లడ్డు ఇది 3 రోజుల కింద చేశారేమో అని అనిపించేది, ఫ్రెష్గా వచ్చిన.
ఓకే.
ఇప్పుడు లడ్డు చూపించమంటారా? ఇది ఎంతో ఫ్రెష్గా ఉంది లడ్డు.
ఓకే.
గతంలో ఆరిపోయి ఉండేది ఇదే లడ్డు.
ఓకే.
మనం గట్టిగా ఇరవలసి వచ్చేది, ఇప్పుడు ఇడిపోతుంది.
ఓకే.
నోటులు వేసుకుంటే చాలా బాగుంది.
ఓకే. గురుగారు అసలు శ్రీవారి మహాప్రసాదం అయినటువంటి లడ్డూలో కల్తీ జరిగిందని తెలియగానే మీకు ఏమనిపించింది?
విపరీతమైన షాక్ తిన్నాం మేము. అలా వెంకటేశ్వర స్వామి కలియుగ దేవుడు కల్తీ నెయ్యి జరగడం అనేది అది మన తీరని లోటు, అది మన హిందూ సాంప్రదాయానికి తీరని లోటు. అది
అంటే ఇది మన సనాతన ధర్మం మీద జరుగుతున్నటువంటి కుట్రగా భావించవచ్చా అంటే ఏం చెప్తారు?
అది అవుతే అవ్వచ్చు, చెప్పలేము. ఎందుకంటే అది కుట్ర కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఎప్పుడూ లేనిది ఇప్పుడు ఈ మధ్యన వచ్చిందంటే అది ఏమనుకోలే. నాకు ఇంచుమించు 30 ఏళ్ళ నుంచి నేను తిరుపతి వస్తున్నాను, ఎప్పుడు అనేది ఇలా లేదు. ఈ మధ్య కాలంలో జరిగినవి.
ఈ లడ్డు అనేది ఇంత గట్టిపడడం అనేది ఈ మధ్య కాలంలోనే జరిగింది. అకామిడేషన్ అంటారా, అకామిడేషన్ బాగుంది, దర్శనం బాగుంది, ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ అన్ని బాగున్నాయి.
ఓకే ఓకే
గతం కన్నా చాలా బాగుంది.
ఓకే గురుగారు, thank you so much.
ఇంకా ముందు ముందు బాగుండాలి, ఇంకా దీనికన్నా రెట్టింపు చేయాలి ఉన్న ప్రభుత్వం, ఇప్పుడు ఉన్న ధర్మక మండలి.
Okay సార్, ఎక్కడి నుంచి వస్తున్నారు సార్?
నేను హైదరాబాద్ నుంచి వస్తున్నానండి.
ఓకే, స్వామివారి దర్శనం బాగా జరిగిందా సార్?
బాగానే జరిగిందండి. బాగా లడ్డు ఇప్పుడు చాలా బాగుంది, చాలా బాగుంది.
ఓకే, లడ్డు ఎలా ఉంది సార్ రుచి?
ఇప్పుడే చేస్తూ కొన్నాను నేను, ఒక 10 లడ్డూలు తీసుకున్నా, చాలా బాగుంది.
ఓకే ఓకే, గతంలో తిరుమలకి ఎప్పుడు వచ్చారు? అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది సార్ లడ్డు?
గతంలోనంటే నేను ఒక 2 years back వచ్చానండి.
ఓకే
అప్పుడు ఇప్పటికి ఏంటంటే కొంచెం టేస్ట్ బాగా ఉంది.
ఓకే, అంటే టేస్ట్లో మార్పు ఉందా అప్పటికి ఇప్పటికి?
ఎస్, మార్పు ఉంది. తర్వాత చాలా స్మూత్గా ఉంది లడ్డు.
ఇప్పుడా?
ఎస్,
ఓకే సార్, ఇంకోటి, సనాతన ధర్మం మీద కుట్ర జరుగుతూ శ్రీవారి మహాప్రసాదం అయినటువంటి లడ్డూని కల్తీ చేశారని వార్త వినగానే అసలు ఏమనిపించింది సార్?
అంటే ఇలా కూడా జరుగుతుందని అనిపించింది. తర్వాత అసలు దీన్ని ఎలాగ బయటికి తీసుకొస్తారు, ఏంటి అసలు ఎట్లా సెటిల్ చేస్తారు ఈ ఇష్యూని అనేది ఒక ఆలోచన ఉంది.
కర్ణాటక నుంచి వచ్చినటువంటి శ్రీవారి భక్తురాలు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఇక్కడ లడ్డు కౌంటర్ దగ్గర తను లడ్డు తీసుకుంటున్నారు. అసలు లడ్డు ఎలా ఉందనేది తన మాటల్లో అడిగి తెలుసుకుందాం. ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము బెంగళూరు నుంచి.
బెంగళూరు నుంచి. స్వామివారి మహాప్రసాదం అయినటువంటి లడ్డు స్వీకరించారు కదా, ఎలా ఉంది?
బాగుంది. మాకు అలా ఇట్లా న్యూస్ లో వస్తున్న అట్లా అనిపించలేదు, బాగుంది, టేస్ట్ అంతా బాగుంది.
ఓకే
మేము 2 టైమ్స్ దర్శనం చేసుకున్నాము, 2 టైమ్స్ కూడా తిన్నాము, 2 టైమ్స్ బాగానే ఉంది.
ఓకే, అంటే గతంలో తిరుమలకి ఎప్పుడు వచ్చారు?
2 years back Covid before వచ్చాము.
ఓకే, అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
మాకు టేస్ట్లో ఏం డిఫరెన్స్ అనిపించలేదు. మేము యాక్చువల్లీ మార్నింగ్ కళ్యాణోత్సవం కూడా వెళ్ళాము, ఇప్పుడు కూడా వెళ్ళాము, 2 టైమ్స్ తిన్నాం, బాగే ఉంది.
ఓకే ఓకే, అసలు శ్రీవారి మహాప్రసాదం అయినటువంటి లడ్డూలో కల్తీ జరిగిందని, అంటే స్వచ్ఛమైనటువంటి నేతికి బదులుగా జంతువుల కొవ్వు అలాగే జంతువుల కలేబరాల నుంచి తీసినటువంటి నూనె వాడారు అని తెలియగానే మీకు ఏమనిపించింది?
యాక్చువల్లీ అలా చేయకూడదు. చేశారంటే ఇంకా వాళ్ళకి ఏమి శిక్ష పడాలో అది పడుతుంది అంతే.
అంటే అసలు నిజంగానే కల్తీ జరిగిందని భావిస్తున్నారా, నమ్ముతున్నారా అంటే ఏం చెప్తారు?
నాకు తెలిసి అట్లా ఏమి ఉండదు, ఎందుకంటే అన్ని ప్రికాషన్స్ తీసుకుంటారు కాబట్టి అలా ఏమి ఉండదు.
ఓకే, ఇక్కడ ప్రభుత్వ ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా? ప్రభుత్వ వసతులు కానీ ఇక్కడ టీటీడీ తీసుకున్నటువంటి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
అన్నీ బాగున్నాయి, అట్లా కంప్లైంట్స్ ఏం లేవు. మేము శానిటరీ యూస్ చేసాము, టాయిలెట్స్ యూస్ చేసాము, అన్నీ బాగానే ఉన్నాయి.
ఓకే
అలా ఏం ప్రాబ్లం ఏమంటే నాకు తెలిసిన మట్టుకు అట్లా ఏం లేదు. ఇక్కడ
ఓకే, స్వామివారి అన్నప్రసాదం ఎలా ఉంది?
వెళ్ళాము, వెంగమాంబకి వెళ్ళాము, బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి.
హైదరాబాద్ నుంచి వచ్చారు. దర్శనం బాగా జరిగిందా?
దర్శనం జరిగిందండి, మేము టోకెన్ తీసుకున్నాము, జరిగింది.
అంటే స్వామివారి మహాప్రసాదమైన లడ్డు మీరు రుచి చూసారా?
చూసామండి.
ఎలా ఉందమ్మా?
ఇంకా ఇప్పుడే తీసుకొని వస్తున్నాము.
ఓకే ఓకే,
ఇందాక ప్రసాదం ఇచ్చారు, బాగానే ఉంది.
బాగుందా?
బాగుందండి.
గతంలో తిరుమలకి ఎప్పుడు వచ్చారు?
3 years back వచ్చింది.
అప్పుడు ఎలా ఉంది రుచి, ఇప్పుడు ఎలా ఉంది?
ఏమోనండి, అంత బాగుంది.
మన్నిక తగ్గింది అంతే.
ఓకే
కానీ సీనియర్ సిటిజన్స్కి చాలా ఇబ్బంది అవుతుందండి.
ఓకే అమ్మ, అసలు శ్రీవారి మహాప్రసాదమైనటువంటి లడ్డూలో కల్తీ జరిగింది అనగానే మీకు ఏమనిపించింది?
బాధ అనిపించిందండి, బాధ అనిపించింది. ప్రసాదము ప్రసాదం లాగా చేయాలి కానీ ఈ కల్తీలు అయితే బాగుండవండి.
తమిళ భక్తురాలు కూడా మన దగ్గర ఉన్నారు. అసలు లడ్డు ఎలా ఉందనేది తమిళ్లో ఆవిడ మాటల్లో విందాం. అమ్మ, మీరు ఇక్కడికి వచ్చారు, స్వామివారి లడ్డు తిన్నారు, ఎలా ఉంది లడ్డు?
బాగుంది, బాగుంది.
బాగుందా? అంటే గతంలో బాగుందా లడ్డు, ఇప్పుడు బాగుందా?
ఎప్పుడు తెలియదు, లడ్డు బాగుంది, బాగానే ఉంది.
ఓకే, అంటే స్వామివారి మహాప్రసాదమైన లడ్డూలో కల్తీ జరిగింది అని వినగానే ఏమనిపించింది?
ఏం లేదు, స్వామి ஏதோ கடவுள் பார்த்துப்பாரு. நம்மளுக்கு தெரியாது என்ன நடந்தது ஏது நடந்தது தெரியாது. நம்ம கடவுளை நம்பிக்கையே வரோம். நம்ம லட்டுக்காக வரல, சாமி கும்பிட வரோம், அவ்வளோதான்.
ఇప్పుడు లడ్డు
తీసుకున్నాం, బాగుంది.
బాగుందా? ఓకే, స్వామివారి అన్నప్రసాదాలు అన్ని బాగున్నాయి ఇప్పుడు ఇక్కడ?
நான் இன்னும் சாப்பிடல, ஆனா நல்லா தான் கொடுக்குறாங்க, நல்லா தான் பண்றாங்க.
అమ్మ, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను షోలాపూర్ నుండి.
కోలాపూర్ నుంచి వచ్చారా? దర్శనం బాగా అయిందా?
బాగైందండి దర్శనం,
ఓకే, ఏంటి లడ్డు ఎలా ఉంది రుచి?
బాగుంది.
ఓకే, గతంలో తిరుమలకి ఎప్పుడు వచ్చారమ్మా?
ఓకే, రుచి. మేము సంవత్సరమే.
అప్పుడు ఎలా ఉంది లడ్డు, ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు బాగుంది. ఫస్ట్ 5-6 ఏళ్ళ కింద ఉన్న లడ్డూకు ఇప్పటికి తేడా ఉంది.
ఓకే, ఏంటి ఎప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుందా అప్పుడు బాగుందా?
ఓకే, ఇప్పుడు బాగుంది,
ఓకే, ప్రభుత్వ ఏర్పాట్లు కానీ తిరుమల తిరుపతి దేవస్థానం వస్తువులు కానీ ఎలా ఉన్నాయి?
బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము హైదరాబాద్ నుండి వచ్చాం.
హైదరాబాద్ నుంచి వచ్చారు. స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
బాగానే జరిగింది,
ఓకే, ఇక్కడ ప్రభుత్వ ఏర్పాట్లు కానీ తిరుమల తిరుపతి దేవస్థానం అన్ని ఏర్పాట్లు బాగున్నాయా?
అన్నీ బాగున్నాయి.
ఓకే, స్వామివారి మహాప్రసాదం లడ్డు రుచి చూసారా?
ఇప్పుడు బాగుంది, ఒకప్పుడు బాగాలేదని అంటున్నారు, చాలా కోట్లాది మంది బాధపడుతున్నారు. అవును, తెలియదు, అప్పుడు తెలియదు ఎలా ఉండేదని.
ఒకప్పుడు ఎలా ఉండేది, అసలు ఇప్పుడు ఎలా ఉంది? ఓకే, అంటే అసలు స్వామివారి మహాప్రసాదమైన లడ్డూలో కల్తీ జరిగిందని వినగానే మీకు ఏమనిపించింది?
స్క్రూ చాలా బాధ అనిపించింది. స్క్రూలు కూడా అప్పుడప్పుడు దొరుకుతున్నాయి అంటున్నారు. ఇంకా అది కోట్లాది మంది తింటున్నారు ప్రసాదం కనుక మంచిగా ఉండాలి కదా.
అవును, సో ఇప్పుడైతే బాగుందా?
ఇప్పుడు ఓకే,
ఓకే, అన్నప్రసాదం అన్ని బాగున్నాయా?
అన్నీ బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
హైదరాబాద్ అండి.
ఓకే, స్వామివారి మహాప్రసాదమైన లడ్డూ తిన్నారు కదా, ఎలా ఉంది?
బానే ఉంది, ఇంతకు ముందులాగే ఉంది, పెద్ద డిఫరెన్స్ ఏం కనిపించలేదు నాకు.
ఓకే, అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
ఓకే, అసలు స్వామివారి మహాప్రసాదమైన లడ్డూలో కల్తీ జరిగింది అనగానే ఏమనిపించింది?
అవును, అది చాలా తీసుకోలేకపోయాము యాక్చువల్లీ. ఫస్ట్ బాధ అనిపించింది, అసలు ఇలా జరగడం ఏంటి, మన గవర్నమెంట్ ఏం చేస్తుంది అన్నట్టు అనిపించింది. But they are taking an action right now.
Okay,
మన పవన్ కళ్యాణ్ గారు యాక్షన్ తీసుకుంటున్నారు, సనాతన ధర్మం అని చూస్తున్నారు కదా. సో
అంటే ఏంటి ఇది సనాతన ధర్మం మీద జరిగినటువంటి కుట్రగా మనం చూడొచ్చా అంటే ఏం చెప్తారు?
కుట్ర కాకపోవచ్చు, కాకపోతే మరి ఎక్కడైనా మన ఎక్కడో తప్పు జరుగుంటది, మరి అది వెలికి తీసి విక్టిమ్స్ ఎవరైతే దీన్ని చేసి ఇలా చేస్తున్నారో అది బయట పెడితే బాగుంటుంది అనిపిస్తుంది. అంటే ఇంకొకసారి ఇది రిపీట్ కాకుండా ఉండడం బాగుంటది.
ఓకే, అంటే సనాతన ధర్మంలో గోమాతని మనం పూజిస్తూ ఉంటాం హిందూ సాంప్రదాయం ప్రకారంగా. అటువంటి జంతువుల కొవ్వుని ఈ లడ్డు తయారీలో ఉపయోగించారు అనగానే ఏమనిపించింది అసలు?
ఇది చాలా చాలా పెద్ద పాపం ఇది అన్నట్టే. ఎవరైతే ఇది చేశారో, ఎవరైతే ఇది కారకురో చాలా పెద్ద వాళ్ళకి చాలా పెద్ద పాపమే చుట్టుకోవచ్చు అని అనుకుంటున్నాం ఇప్పుడైతే.